అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు బాపట్లలో నిర్వహించినటువంటి ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం యొక్క ముఖ్య అజెండా మరియు తీర్మానం ఈ యావత్తు రాష్ట్ర ముస్లిం సమాజానికి ముస్లిం సమాజానికి తెలియజేయడం ఏమనగా, రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు జరగబో సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముఖ్యంగా రాష్ట్ర ప్రాంతీయ పార్టీలు పోటీ చేస్తా ఉన్నాయో దాని దానికి ఏ రాష్ట్ర ప్రాంతీయ పార్టీ కూడా ముస్లిం ఐక్యవేదిక మద్దతు ఇవ్వడం లేదు. ముస్లిం ప్రజానీకం వారి వారి నియోజకవర్గాలలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సిందిగా కోరటమైంది. అలాగే లోక్సభ స్థానాలకు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు స్థానాలకు పూర్తిగా కూడా ముస్లిం ఐక్యవేదిక కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్రంలోని యావత్తు ముస్లిం సమాజానికి కోరుకుంటుంది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న మొత్తం ముస్లిం సమాజం మూకుమ్మడిగా ఎంపీలను, ముస్లిం అభ్యర్థులను గెలిపించుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యే స్థానాలను వారి వారి నియోజకవర్గాల్లో ఒక మంచి వ్యక్తిని తిరిగి ఎన్నుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అస్సలాము అలైకుం.